Hi friends, welcome to Nandu Life Style Vlogs. ఈరోజు వచ్చేసి తక్కువ అంటే తక్కువ ధరలో Mahindra four one five D I X P plus power steering అండి. ఈ బండి అయితే అమ్మకానికి అయితే ఉంది. కావాలనుకున్న వాళ్ళైతే మనకైతే కాల్ అయితే చేయవచ్చు. అనవసరమైన కాల్స్ అయితే చేయకండి. నేనైతే ఫుల్ వీడియో అయితే చూడండి, ఫుల్ డీటెయిల్స్ అయితే చెప్తాను. మనకు వచ్చేసి ఇది వచ్చేసి రోడ్ వరకు నడిచిందే, దమ్ము చేయని ట్రాక్టర్ అండి. ఓన్లీ రోడ్ వరకు నడిచింది. కొన్ని కారణాల ద్వారా అయితే రైతన్న అయితే అమ్మకానికి అయితే పెట్టిండు. మనకైతే టైర్లు వచ్చేసి కూడా అన్నీ బండితో వచ్చిన బాబతే, మనకు రిపేర్ కూడా ఎట్లాంటిది ఏం లేదు. బండి వచ్చేసి రెండు వేల ఇరవై, మంచి సూపర్ కండిషన్లో అయితే ఉంది. గేర్ బాక్స్ అండి, లేకపోతే క్లచ్ బ్లేడ్ ఏమైనా ఎలాంటి రిపేర్ అయితే ఏం లేదు. మీరైతే చూసి అయితే తీసుకోగలరు. అమౌంట్ వచ్చేసి రెండు లక్షల అరవై వేలు మాత్రమే. చూసి అయితే తీసుకోగలరు. సరే, ఒక ఐదు వేలు ఇటు అటు చూసి అయితే తీసుకోగలరు ఫ్రెండ్స్. చాలామంది అడుగుతున్నారు, వాళ్ళ కోసమే ఈ వీడియో అయితే చేశాను. వాళ్ళ కోసమే ఈ బండి అయితే తీసుకురావడం అయితే జరిగింది. ప్లీజ్ కొత్తగా చూసే వాళ్ళైతే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలాంటి వీడియోలతో నేను మీ ముందుకు వస్తుంటాను. Okay friends.